పేతురు గారు వేటకెళ్ళాడు, చేపలు పడలా. ఈ వాక్యం మీరు విన్నారు కదా. యేసు ప్రభు వారు పడవ దగ్గరికి వెళ్ళి, పేతురు వల అంటే, అయ్యా నీకేం తెలుసు అయ్యా, నేను కష్టపడి కష్టపడి అలసిపోయానయ్యా, అవ్వదయ్యా, చేపలు పడవయ్యా, ఇప్పుడు నేను చెప్తున్నాను వల నీ మాట చొప్పున వేస్తున్నాను. మనందరూ తెలిసి ఏమైంది? గొప్ప చేపలు. అసలు వాళ్ళు పడవ నిండిపోయి పక్క పడవలకు కూడా సహాయం చేసి చేపలు వచ్చేసినాయి. ఇన్ని చేపలు వచ్చేసిన తర్వాత పేతురికి షాక్ అయిపోయి, ఏంటి ఇన్ని చేపలు వచ్చేసినాయి, ఇదేంటి నేను ఇంత కష్టపడినా ఇంత ప్రయాసపడినా ఒక్క చేప పడలేదు, కానీ నేను ఒక మాట చెప్తే ఇన్ని చేపలు పడిపోయినాయి, ఇదేంటి అని ఒక షాక్లోకి వెళ్ళిపోయాడు. తన ఆశ్చర్యకర విషయం ఏంటి, నువ్వేం చేసావని అడుగుతారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే తన ఆలోచనలు మారిపోయినాయి. అంటే నేను ఇంత వ్యర్థంగా గడుపుతున్నానా, లోకంలో నేను సంపాదించుకున్న నా పొట్టగుడ్డు కోసం నేను ప్రయాసపడడానికి ఇంత వ్యర్థ ప్రయాసపడితే ఒక పూట గడుస్తుందా? కానీ దేవుని యొక్క ఒక్క మాట, ఆయన ఒక్క మాట వింటే, ఆయన ఒక్క మాట వింటే ఇంత విస్తారమైన దీవెన నా జీవితంలో ఉందా? అయ్యో నేను ఎందుకు ఇన్నాళ్ళు నేను వేస్ట్ చేస్తున్నా నా జీవితంలో, ప్రభు నేను ఏం చేయమంటావు? కమాన్ నడువు నాతో పాటు, ఈ లోకాన్ని మనం మార్చబోతున్నాం అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.